మన డిసెంబర్ 2023లో మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారో అప్పటి నుంచి ఇప్పుడు దాకా 500 కోట్ల రూపాయలు ఇచ్చాం. ఇప్పుడు రిలీజ్ చేసిన బీఆర్ఓ ద్వారా ఇంకా ఒక 500 కోట్ల రూపాయలు ఇస్తే మొత్తం 1000 కోట్ల రూపాయలు మీకు తిరిగి వచ్చినట్టు. చాలా మంచి విషయం కదా. మనం ఆల్రెడీ ఆదిలాబాద్ జిల్లాకి ఇచ్చాం మ్యామ్. ఇలా కొన్ని వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా కూడా పూర్తిగా ఇచ్చాం. ఈ సంబరాలు మనం సందర్భంగా మిగిలిన జిల్లాలకి కూడా మనం ఇవ్వబోతున్నాము. సో మన మేడం ఆధ్వర్యంలో ఈ సంబరాలని మంచిగా చేయాలని మేము కోరుతున్నాం. దీంట్లో మీరు ఏం చెప్పాలి? ఇలా మీకు వడ్డీ లేని రుణాలు ఇంత వచ్చింది ఈ సంవత్సరం. మీరందరూ మంచిగా తిరిగి కడితే ఇంకా అది మీ చేతికి తిరిగి వస్తుంది కదా, అవునా కదా? మీరు లోన్ తీసుకున్నారు, దాన్ని తిరిగి కట్టిన ఇంట్రెస్ట్ మొత్తం మీ చేతికి తిరిగి వస్తుంది. ఈ ఏ రాష్ట్రంలో, ఆంధ్ర తప్పితే మనకి ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి వెసులుబాటు లేదు. సో ఇటువంటి ఒక మంచి దాన్ని తీసుకొని ముందుకు ఎదగాలని మీరందరూ దాన్ని కృషి చేయాలి. ఆర్టీసీ గురించి ఆల్రెడీ చెప్పాము. మనం పెద్ద ఇన్వెస్టర్స్ అయ్యాము. 54 కోట్ల రూపాయలు ఎవరు ఇన్వెస్ట్ చేయగలుగుతారు? అదానీ, అంబానీ వాళ్ళు ఇన్వెస్ట్ చేయగలుగుతారు. కానీ మేడం, మా మహిళా సమాఖ్య మొత్తం మేము 54 కోట్ల రూపాయలు మీ ఆధ్వర్యంలో ఆర్టీసీలో ఇన్వెస్ట్ చేసి ఉన్నాము. దానికి ఆల్రెడీ కోటి రూపాయలు మన చేతికి తిరిగి వచ్చేసింది. నెక్స్ట్. సో అతి త్వరలోనే సోలార్ పవర్ ప్లాంట్స్ చేయబోతున్నాము. మనకి ప్రతి జిల్లాలో 2 మెగావాట్స్ వస్తున్నాయి. దాన్ని జిల్లా సమాఖ్య వాళ్ళు కూడా కొంచెం ముందు ఉండి దాన్ని చేయమని. నెక్స్ట్, ఇందిరా మహిళా శక్తి బజారు మన మేడం, మన సీఎం సార్, గవర్నర్ సార్ ముగ్గురు వచ్చి ఇది ఓపెన్ చేశారు. మీరు ఖచ్చితంగా దీన్ని విజిట్ చేయాలి. మీ జిల్లాకి కూడా ఒక షాప్ ఇస్తాము. దాన్ని మంచిగా సర్దుకొని మీలో ఎవరెవరు మంచి ప్రోడక్ట్స్ చేస్తున్నారో వాళ్ళకి ఇది ఇవ్వబోతున్నాం. మన ముందు కూడా మన పెంబర్తి బ్రాస్వేర్ షాప్ నడిపిస్తున్న మహిళ కూడా మన ముందు ఉన్నారు. నిలబడండి అమ్మ. మీరు మీ ఎక్స్పీరియన్సెస్ కూడా తర్వాత షేర్ చేస్తారు. సో ఇటువంటి మహిళకి పెంబర్తి బ్రాస్ అనేది చాలా ఫేమస్. సో వాళ్ళకి ఒక షాప్ ఇవ్వడం వల్ల వాళ్ళు మంచి ప్రోడక్ట్స్ ని అమ్ముతున్నారు. వీళ్ళ గిఫ్ట్ ఐటమ్స్ విదేశాలకు కూడా మేము సర్ప్ ద్వారా పంపిస్తున్నాము. సో ఇది ఒక మంచి విజయం. ఇలా ప్రతి ఒక్క జిల్లా నుంచి ఒక షాప్ ఇక్కడ ఉండాలని కోరుతున్నాం. Thank you. ఇప్పుడు దాకా కోటి రూపాయలు టర్న్ ఓవర్ సేల్స్ మన ఇందిరా మహిళా శక్తి బజార్లో మేడం 1 క్రోర్ రూపీస్ కి టర్న్ ఓవర్ వచ్చింది. సో ఈ సంవత్సరంలో దీన్ని ఇంకా డబుల్ చేయాలని మేము ఆశిస్తున్నాం.
సో మనం పోయిన సంవత్సరం సాధించిన విజయం ఇంతే. కొంచెం ఎక్కువ టైం తీసుకున్నాను, నేను ఎప్పుడు ఇంత ఎక్కువ మాట్లాడను, కానీ మీ అందరికీ అర్థం కావాలి. ఈ నెక్స్ట్ సంవత్సరం మన మేడం ముందు ఇదే భవనంలో మనం కలుసుకున్నప్పుడు దీనికైనా ఎక్కువ విజయం సాధించాలి. రిలే రేస్లో మీరు బెటాన్ మీ చేతికి వచ్చింది, దాన్ని ఇంకా ఎక్కువ ఫాస్ట్గా పరిగెత్తు ముందుకు వెళ్ళాలని కోరుతున్నాము. 7వ తారీఖు మీ జిల్లా సమాఖ్య జనరల్ బాడీ పెట్టుకుంటారు, స్పెషల్ జనరల్ బాడీ. దాంట్లో నేను ఇక్కడ ప్రెసెంటేషన్ ఇచ్చినట్టు మీరు అధ్యక్షురాలు ప్రతి ఒక్కరూ మీ సభ్యురాలకి ప్రెసెంటేషన్ ఇస్తారు. ప్రెసెంటేషన్ మాత్రం ఇవ్వడం కాదు, ఈ సంవత్సరం మనం పెట్టుకోవాల్సిన లక్ష్యాల్ని పెట్టుకుంటూ దాన్ని యాక్షన్ ప్లాన్ అలాగా ఈ సంవత్సరం ఈ యాక్షన్ ప్లాన్ ఉందని మీరందరూ దాన్ని పెట్టుకొని ప్రతి నెల దాన్ని రివ్యూ చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. అలాగే మండల సమాఖ్య మీటింగ్స్ 8వ తారీఖు ఉంటుంది, 9వ తారీఖు విలేజ్ ఆర్గనైజేషన్స్ మీటింగ్ పెట్టాలి. దీనికి మేము ఇటువంటి ఫార్మాట్లోనే మీకు అన్ని పంపిస్తున్నాము. సో మీరు దాన్ని ప్రత్యేకంగా DPM IBs and additional DRDOs ముందు ఉండి ఈ మంచి విషయాల్ని మీ సభ్యురాలకు చెప్పి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం ఏం చేయాలని ఒక ముందు ఉన్న లక్ష్యాన్ని చూపించి ముందుకు వెళ్ళాలని కోరుతున్నాము. సో ఈ ప్రజాభవన్లో మీరందరూ ఇక్కడ వచ్చి కొత్త ఒక మంచి కార్యక్రమం ఈసారి జరుగుతుంది. మన ఆనరబుల్ మినిస్టర్ మేడం మనకి లీడర్గా ఇక్కడ ఉండడం చాలా ఒక లక్కీగా నేను భావిస్తున్నాను. ఇంత మన 100% ట్రాన్స్ఫర్ చేసినప్పుడు కూడా మేడం దగ్గర నుంచి ఒక్క ఫోన్ కాల్ రాలేదు. మేడం ఏం చెప్పారంటే, నాకు సంస్థ మంచిగా నడవాలి, మీరు దానికి ఏం చేసినా మేము తోడుంటామని. మన మహిళల కోసమే రోజంతా కృషి చేస్తున్న మన మేడంకి మనం ఖచ్చితంగా సపోర్ట్ ఇచ్చి 100% మన టార్గెట్స్ని మనం అచీవ్ చేయాలి. ఊరికే మనం వెళ్ళి కొన్ని పెట్రోల్ బంక్ పెట్టుకున్నాము, కొన్ని బస్సుల్ని కొనుక్కున్నాము అన్నది మాత్రం కాదు. ప్రతి ఒక్క సభ్యురాలకి మనం వాళ్ళకి కావాల్సిన విషయాల్ని మనం అందించామా లేదా, నిరుపేదలు ఉంటే వాళ్ళని ఆదుకున్నామా లేదా, అవన్నీ కూడా మనం చేయాలని కోరుతున్నాం.